అందరికీ ఈరోజు అయితే గెట్ టుగెదర్ అని చెప్పేసి మేము ఒక ఫంక్షన్ లాగా అయితే చేసుకున్నాము. వీళ్ళందరూ భోజనాలకైతే రెడీగా ఉండి భోజనాలు చేస్తున్నారు. వంటలు ఎలా ఉన్నాయో అడుగుదాం. హాయ్ శివారెడ్డి బాబాయ్.
అన్ని బాగానే ఉన్నాయి అమ్మ, బాయ్.
బిర్యానీ ఎలా ఉంది?
అన్ని బాగానే ఉన్నాయిరా.
చికెన్?
అన్ని బాగానే ఉన్నాయి.
సాంబారు?
అంతా.
అన్నీ బాగున్నాయా?
అన్ని బాగానే ఉన్నాయి.
భవానీ, ఎలా ఉన్నాయిరా భోజనాలు?
బాగానే ఉన్నాయమ్మా.
సూపరా? ఈశ్వరి నీకు? రిహానా నీకు?
బాగానే ఉన్నాయి అక్క.
పిన్ని?
బాగానే ఉన్నాయమ్మా.
కవిత?
బాగానే ఉన్నాయి రాణి అక్క.
రమా పిన్న, భోజనాలు ఎలా ఉన్నాయి? భోజనం చేసావా ఇంతకీ?
బాగున్నాయి.
అనురాధ నీకు?
బాగున్నాయి అక్క.
సునీతక్క, సునీతక్క, మయో ఇటు చూడోసారి. భోజనాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
అక్క, భోజనాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయమ్మా. తింటే వదిలిపెట్టట్లా.
అవునా? మా అమ్మ సీతం పిన్న, అప్పారావు అంకులు, నువ్వు తినొచ్చా కూర అయ్యి? ఎలా ఉన్నాయి? టేస్ట్ బాగున్నాయా? ఉప్పులు కారాలు?
అన్నీ సరిపోయినాయి.
పద్మ ఆంటీ, రమా, భోజనం చేసావా? కూరలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? అనసూర్యోదన, కూరలు ఎలా ఉన్నాయి?
పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
అమ్మా, పెట్టమ్మా.
మా వాళ్ళు హుషారు హుషారుగా పాటలు పాడుతున్నారు అనమాట. సునీతక్క, ఏంటి ఎలా ఉన్నాయి కూరలు? బిర్యానీ?
బాగుంది.
అరే ఎక్సీబా, భోజనాలు ఎలా ఉన్నాయి? సూపర్ ఉన్నాయి. హాయ్ భాగ్యలక్ష్మి, ఎలా ఉన్నాయి భోజనాలు?
హ్యాపీ బర్త్డే, బాగున్నాయి భోజనాలు, సూపర్ ఉన్నాయి.
వరమ్మ ఆంటీ, ఆదం పిన్న, ఈరోజైతే మా తమ్ముడిది పుట్టినరోజు అనమాట. హాయ్ తమ్ముడు.
హాయ్ అక్క.
భోజనాలు ఎలా ఉన్నాయి నాన్న?
చాలా చాలా బాగున్నాయి.
అవునా?
చికెన్ బాగుంది, బిర్యానీ బాగుంది, సాంబార్ బాగుంది, గోంగూర చట్నీ ఇంకా సూపర్గా ఉంది. Thank you అందరికి very very much. Okay, thank you అక్క. హ్యాపీయా?
హాయ్, హ్యాపీ నాన్న.
ఓకే అక్క.
నాగమణి, భోజనాలు ఎలా ఉన్నాయి? రాగం పిన్నా?
అమ్మ బాగున్నాయమ్మా.
వామ్మో.
ఎలా ఉన్నాయో తెలుసమ్మా, గోంగూర పులుసు కూర బాగుందమ్మా.
చాలా మామ. నీకురా? నీకు బుడి?
బాగుంది.
నీకు బుడి బాగుందా? కళ్యాణి, భోజనాలు ఎలా ఉన్నాయిరా?
బాగున్నాయి.
కూరలు?
కూరలు బాగానే ఉన్నాయి, చికెన్.
తిరుపతమ్మా, ఏంటి తల వంచుకొని తింటున్నావు? ఇటు చూసేది ఉందా లేదా? హాయ్ నాగలక్ష్మక్క, భోజనం అయిపోయిందా? చేయాలి. హాయ్ వదినా, ఇంకా భోజనం చేయలేదుగా? హాయ్ బుడి, భోజనాలు ఎలా ఉన్నాయి నాన్న? బాగున్నాయా? రేపటి వీడియోలో అయితే కలుద్దామండి. ఈరోజు అయితే ఉత్సాహంగా, సంతోషంగా, చక్కగా ఆర్భాటంతో చేసుకుంటా ఉన్నారు. రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye.